పహల్గాం ఉగ్రదాడి తరువాత పరిస్థితులు మారిపోయాయి. దేశాన్ని మొత్తం జల్లెడ పడుతున్నారు. ఆ జల్లెడకు ఉగ్రమూకలు చిక్కుతున్నారు. లేటెస్ట్ గా బెంగళూరులో మరో ముగ్గురి అరెస్ట్ ఇప్పుడు కలకలం రేపుతోంది.
మొన్న విజయనగరం, నిన్న అన్నమయ్య జిల్లా రాయచోటి, ఇవాళ బెంగళూరు. ఎస్, కళ్ల ముందే తిరుగుతున్న కరడుగట్టిన ఉగ్రవాదులను పకడ్బందీగా పట్టుకుంటున్నారు NIA అధికారులు. మనలో ఒకరిగా కలిసిపోయి దేశంలో కల్లోలం సృష్టించేందుకు ప్లాన్ చేస్తున్న ముష్కర్లను పక్కా ప్లాన్ ప్రకారం అదుపులోకి తీసుకుంటున్నారు. లేటెస్టుగా బెంగళూరులో భారీ ఉగ్రకుట్ర భగ్నమైంది. ముగ్గురు ఉగ్రవాదులను NIA అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తోంది. బెంగళూరు పరప్పన అగ్రహార జైల్లో పనిచేస్తున్న డాక్టర్ నాగరాజు, ఏఎస్ఐ చాంద్ పాషా, ఫాతిమా అనే మహిళను అరెస్టు చేసి విచారిస్తున్నారు. ఈ ముగ్గురు చాలా రోజుల నుంచి ఉగ్రవాదులకు సహకరిస్తున్నట్టు గుర్తించారు అధికారులు. కోలార్లో మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. నిందితుల బ్యాంక్ ఖాతాలను పరిశీలిస్తున్నారు. గత నాలుగేళ్ల నుంచి జరిగిన ఆర్థిక లావాదేవీలపై ఆరా తీస్తున్నారు. వీరిలో ఇంకెవరైనా పనిచేస్తున్నారా? అసలు ఈ స్లీపర్ సెల్స్ వెనుకున్నది ఎవరన్న దానిపై దర్యాప్తు ముమ్మరం చేశారు. జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం దాడి తర్వాత స్లీపర్ సెల్స్ పైన మన బలగాలు మరింత ఫోకస్ పెంచాయి. దేశవ్యాప్తంగా మరింత నిఘా పెంచారు. స్లీపర్ సెల్స్ ను పసిగట్టి తాట తీస్తున్నారు. మరోవైపు ఉగ్రవాదులతో సంబంధాలున్న వ్యక్తులు జనాల్లో తిరుగుతుండడం కాస్త ఆందోళన కలిగిస్తోంది.